హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇదైతే పండగ రోజు ముందు నైట్ రోజు అనమాట. పండగ రోజు కూడా వీడియో రెండు కలిపి పెట్టాను. మనం పండగ రోజు అంటే మనం తోరణాలు అన్నీ కడతాం కదా. వినాయక చవితి రోజు నేను అన్నీ ఇలా తోరణాలు కడుతున్నాను అనమాట. చెండు పూలు తెచ్చుకున్నాను అని చెప్పా కదా వీడియోలో. అవి శుక్రవారం రోజు పూజ చేశానండి. అన్నీ కొన్ని అయిపోయినాయి, తక్కువ వస్తాయని నేను మా ఆయనతో మళ్ళీ తెప్పించాను అనమాట. ఇలా మాల అల్లేస్తున్నాను, అంటే తోరణంలాగా పెద్ద సూది తెచ్చుకొని ఇలా కుట్టాను అనమాట బయట వాకిలికి. ఇంకా మనం వినాయక చవితికి, దసరాకి, అలా ఉగాదికి, అలా పండగకి ఇలానే కట్టుకుంటాం కదా. ఇంకా మామిడాకులు అయితే ఇలా చూడండి, ఇలా దారంకి ఇలా పెట్టేస్తాను అనమాట. ఈ పూలు వచ్చేసి పావు కిలో 50 రూపీస్ అంట. మా ఆయన నేను ఆల్రెడీ నేను చెండు పూలు అవి తీసుకొచ్చాను, గులాబీలు. మళ్ళీ మా ఆయన ఈ చామంతులు తీసుకొచ్చాడనమాట. అంటే ఉంటాయి అని, అంటే మనకు పూజ కావాలి కదా అని కలర్ కలర్లు అన్నీ చామంతులు వేస్తారనమాట. చాలా బాగున్నాయి పూలు అయితే, ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నేను తోరణాలన్నీ ఇలా కట్టేసాను నైటు. ఉదయం అయితే వినాయక చవితి రోజు అండి ఇది. ఇంకా కుడుములకి పిండి కలుపుతున్నా, పూరీలకి కుడుములకి అనమాట. రెండింటికి సపరేట్ సపరేట్ పిండి కలుపుతున్నా అనమాట. అప్పుడే మా ఆయన వచ్చి వీడియో తీస్తారా అంటే తీస్తూ ఉండన్నారు, అందుకే తీసాను అనమాట. ఇక్కడ కంది బ్యాళ్ళు అంటే అందరూ శనగ బ్యాళ్ళు అంటారు కదా, అవి వేసుకుంటారు. మేమైతే కంది బ్యాళ్ళే వేసుకుంటామండి కుడుములకు కానీ భక్షాలకు కానీ. భక్షాలకి కుడుములకి ఆ బ్యాళ్ళు ఉడకబెట్టినా అనమాట, బెల్లం వేసి మొత్తము. ఇక్కడైతే రసము, ఆ బేళ్ళ కట్టు ఉంటుంది కదా, దాంతో రసం చేద్దామని చింతపండు టమాటాలు వేసి పెట్టినా అనమాట. వంకాయ కర్రీ కూడా చేయాలి. ఆ కుక్కర్లో అయితే ఆలు కర్రీ చేస్తున్నాను అనమాట ఆల్రెడీ. ఇంకా ఒక పక్క రైస్ పెట్టేశాను. అదిగో చూడండి, ఆలు రైస్ కూడా చేసి ఆలు కర్రీ కూడా చేసేసాను అనమాట. పూరీలోకి ఉదయం 11 పైన పూజ చేయాలన్నారు కాబట్టి పిల్లలకి లేట్ అవుతుందని కొంచెం పూరీలు చేద్దామని చేస్తున్నాను అనమాట. మా అత్తమ్మకి పిల్లలకి ఇంకా పూరీ చేసేస్తున్నాను అనమాట. ఇలా నేను రౌండ్గా తిక్కేసి 4 పీసులుగా కట్ చేస్తానని మీకు చాలాసార్లు కూడా చెప్పిన, అంటే నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది. చూడండి, ట్రయాంగిల్ షేప్లో కట్ చేసి ఇలా ఫ్రై చేస్తామన్నమాట. ఎంత బాగా పొంగాయి చూడండి, చాలా బాగా పొంగుతాయి. ఎక్కువ మందం తిక్కకూడదు, పల్చగా తిక్కకూడదు, మీడియంగా తిక్కున్నామనుకో బాగా పొంగుతాయి అన్నమాట. నేనైతే గోధుమ పిండితోనే చేస్తాను మామూలుగా పూరీలు. ఇదిగో చూడండి పూరీలు ఎంత బాగా పొంగాయి. మనం వీడియో తీస్తే అప్పుడప్పుడు సరిగ్గా పొంగవు కదా, అలానే అనిపిస్తుంది. చూడండి రెండో పూరి మాత్రం సరిగ్గా పొంగలేదు, అలానే ఉంటుంది చాలా వరకు. ఇంకైతే పూరీలు ఉదయం కొంచెం టిఫిన్ చేసేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా పిల్లలు తర్వాతకి వచ్చి అడగరు కదా టిఫిన్ కావాలా అని. ఇంకా తర్వాత కుడుములు చేద్దామని ప్రిపేర్ చేద్దామని కుడుములకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆలు పూరి రెడీ అయిపోయాయి. అందరి ఇళ్ళల్లో మామూలుగా ఏదో ఒకటి టిఫిన్ చేసుకుంటారు. మా ఇంట్లో మాత్రం పండగ రోజు ఖచ్చితంగా పూరి ఆలు కుర్మా ఉండాల్సినదే. ఇది ఎందుకో తెలియదు, మా అత్తమ్మ అలా అలవాటు చేసేసింది.
ఇంకా ఆ రోజు పూరి ఆలు కుర్మా ఖచ్చితంగా చేయాలి. ఇక్కడైతే వంకాయ కర్రీ చేస్తున్నాను. ఇంక ఇవన్నీ దేవుని దగ్గర పెట్టడానికి అనమాట. వంకాయ కర్రీ, రసము, వంకాయ కర్రీ మొత్తం ఫ్రై చేసేసానండి. అన్ని వంటలు ఏం ఫుల్గా చూపించట్లేదు, నేను మామూలుగా ఎలా చేసుకుంటానో చూపించేస్తున్నాను అనమాట. ఇంకా ఆలు అదే వంకాయ కర్రీలోకి అన్ని మసాలాలు వేసేసి, ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసేసి, ఒక 2 గ్లాసులు వాటర్ పోసేసి బాగా ఉడకనివ్వడానికి మూత పెట్టేశాను. ఇక్కడైతే కుడుములు చేసుకుంటున్నాను అనమాట. మామూలుగా పప్పుల పిండి, బెల్లము, చక్కెర వేసి ఇదే రేకులోకి పెట్టి చేసుకుంటే కజ్జికాయలు అంటాము మేము. ఇలా పూర్ణం పెట్టి చేస్తే కుడుములు అంటాం అనమాట మేము, అలానే అంటాము. ఇక్కడైతే కుడుములు చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ కుడుములు అన్నీ ఇలా ఫస్ట్ తయారు చేసుకుని పెట్టుకున్నాక ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసేస్తాము. ఇంకా రకరకాలుగా చేయొచ్చు. కజ్జికాయలు మనం కొబ్బరి, చక్కెర అవి కూడా వేసి చేసుకుంటారు. పప్పుల పిండి, బెల్లము, చక్కెర అట్లా వేసి కూడా చేసుకుంటారు పిండి. ఇదైతే మేము ఇవైతే పూర్ణ కుడుములు అంటారు అనమాట. పూర్ణం పెట్టి చేస్తాం కాబట్టి పూర్ణ కుడుములు అంటారు మీ ఇక్కడ సైడ్ అయితే. ఇంక ఇలా ఫ్రై చేసేస్తున్నాను. ఫ్రై చేసేసి ఇలా బాగా ఎర్రగా అయితే టేస్ట్ ఉంటాయి ఇవి మాత్రం. కజ్జికాయలు అయితే వెంటనే వేసి తీసేయాలి. కుడుములు మాత్రం ఇట్లా ఎర్రగా దోరగా బాగా ఫ్రై అయితేనే టేస్ట్ ఉంటాయి అన్నమాట కుడుములు. ఇంకొక మనం ఇట్లా అల్లే మిషన్ కూడా ఉంటుంది, దాంతో కూడా అల్లచ్చు. నేనైతే చేత్తోనే అల్లానండి, తొందరగా అయిపోతుందని. అది పెద్ద ప్రాసెస్. ఇంకా కజ్జికాయలు అయితే పిండి పెట్టి అది దాంట్లో ఒత్తాలి కాబట్టి దాంట్లో ఒత్తుతా. కుడుములు అయితే ఇట్లా చేత్తోనే అల్లేస్తాను అనమాట. ఇంకా ఇట్లా మాకు వచ్చిన విధంగా పూజ చేసుకున్నామండి. శుక్రవారం చేసాము, శనివారం కూడా చేసామన్నమాట మేము పూజ. ఇట్లా అంటే మాకు మేము ఎలా చేసుకుంటామో అలానే చేసుకున్నాం ఇంకా పూజ. ఇంకా అన్ని వంటలు అయిపోయాయి. మధ్యాహ్నం 12:30 అయింది. అప్పుడు ఏం చేశానో చూపిస్తున్నాను అనమాట మీకు. కుడుములు, పూరీలు, ఆలు కుర్మా, లెమన్ రైస్, చిత్రాన్నం చాలా ఫేవరెట్ అనమాట మా ఇంట్లో అయితే. ఇంకా చిత్రాన్నము, వంకాయ కర్రీ. వంకాయ కర్రీ నాకు, మా అత్తమ్మకి, మా పెద్ద బాబుకి అనమాట. ఇంకా వైట్ రైసు, రసము, అప్పడాలు దీంట్లోకి నంచుకోవడానికి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా కొత్తగా.